హాయ్, హలో, నమస్తే, welcome to my channel Sowji మీ ఇంటి అమ్మాయి. అమృత్సర్లోనే కాదు, మన సౌత్ ఇండియాలో కూడా గోల్డెన్ టెంపుల్ ఉందని మీకు తెలుసు కదా. సో అక్కడికి మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను, వచ్చేసేయండి. కాణిపాకం నుండి చిత్తూరుకి, చిత్తూరు నుంచి వేలూరుకి నంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. గోల్డెన్ టెంపుల్ వేలూరులో లేదండి, శ్రీపురం అని వేలూరుకి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ గోల్డెన్ టెంపుల్ హండ్రెడ్ ఎకరాస్లో ఉంటుంది. అండ్ ఇక్కడ లక్ష్మీదేవి సెవెంటీ కిలోస్ బంగారంతో ఉంటారండి. మనం అభిషేకం కూడా చేయొచ్చు. లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ దర్శనం టికెట్స్ ఉంటాయి, five hundred, two hundred, one fifty. Five hundred ticket తీసుకుంటే లక్ష్మీదేవికి మనం స్వయంగా అభిషేకం చేయొచ్చు. లోపలికి మొబైల్ అలో లేదండి, సో బయటే డిపాజిట్ చేసి వెళ్ళాలి. ఇది ఎగ్జిట్ గేటు. ఈ టెంపుల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోస్ గోల్డ్తో చేశారంట. సో లోపల మాత్రం చాలా బాగుంది టెంపుల్, బట్ చాలా దూరం నడవాలి. సో మీరు దానికి ఓకే అయితేనే వెళ్ళండి. లోపల అమ్మవారు చిరునవ్వుతో చాలా బాగుంటారు. నెక్స్ట్ మనం వెళ్ళేది జలకంఠేశ్వర ఆలయం. ఆర్కాట్ నవాబులు ఇక్కడున్న శివలింగాన్ని ఫస్ట్ దొంగలించారంట. తర్వాత అక్కడున్న స్థానిక ప్రజలు అందరూ కలిపి రహస్యంగా దీని లోపల శివలింగాన్ని పెట్టి సో పూజలు చేస్తున్నారని చరిత్ర చెప్తుంది. సో ఇది కళ్యాణ మండపం అన్నమాట. దీనిపైన శిల్పులు చెక్కిన శిల్పాలు ఉన్నాయి కదా, అవి ఎంత బాగున్నాయో, అసలు ఎలా చెక్కుంటారు ఇలాగా అనిపిస్తుంది. మీరు కూడా నాతో పాటు ఒకసారి చూసేయండి. నేనైతే ఇక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేశాను, అలా వాటిని చూస్తూ ఉండిపోయాను. లోపలికి మొబైల్ అలో లేదు. సో దర్శనం కంప్లీట్ చేసుకొని పక్కనే Vellore Fort ఉంటుంది, అక్కడ కూడా కాస్త టైం స్పెండ్ చేశాను. నేను ఈ ప్లేసెస్ చూడడానికి ఆటో ఫైవ్ హండ్రెడ్కి మాట్లాడుకున్నాను. ఫోర్ట్ నుంచి రత్నగిరి అరుల్మిగు మురుగన్ టెంపుల్ టెంపుల్కి స్టార్ట్ అయ్యాను. ఇక్కడ మురుగన్ స్టాచ్యూ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది, సెవెంటీ ఫీట్ అంట. అక్కడ నిజంగా అంటే చాలా బాగుంది విగ్రహం మాత్రం. మీరు కూడా ఒక తప్పకుండా విజిట్ చేయండి. అండ్ పైనుంచి వేలూరు సిటీ మొత్తం బాగా కనిపిస్తుంది. తిరుపతికి వెళ్ళే వాళ్ళు అండ్ అరుణాచలం వెళ్ళే వాళ్ళు సో వేలూరుని ఖచ్చితంగా విజిట్ చేస్తారు, బట్ ఇది మర్చిపోతారు. సో మీరు తప్పకుండా విజిట్ చేయండి ఈ వీడియో చూసిన వాళ్ళు. అమన్ మెస్లో డిన్నర్ కంప్లీట్ చేసుకొని హైదరాబాద్కి రిటర్న్ బస్కి వెయిట్ చేస్తూ ఉన్నాను. అండ్ మన బస్ వచ్చేసింది. ప్రముఖ్ ట్రావెల్స్ బుక్ చేసుకున్నాను. జర్నీ అయితే బాగుండింది. దీంట్లో వేలూరులో రూమ్ ఏం తీసుకోలేదు, కాణిపాకం నుంచి వచ్చాను అండ్ రిటర్న్ స్టార్ట్ అవుతున్నాను హైదరాబాద్కి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.